హాయ్ అండి, welcome back to our channel Rithika computer embroidery works. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టేయండి. నేను ఇప్పుడు దాకా వీడియోస్ చేయడం లేట్ అయిందండి, ఎందుకు అని అనుకుంటున్నారా? చూసారు కదండి నా కొత్త త్రిబుల్ ఆర్ మిషన్ చాలా బాగా. నేను ఈ మిషన్ తీసుకుంటాను, లేట్ అయిపోయిందండి వీడియోస్ చేయడం. ఈ మిషన్ ఇన్స్టాలేషను, దాని గురించి నేర్చుకోవడం, ఈ పనిలో పడిపోయానండి. అందుకని వీడియోస్ చేయడం లేట్ అయిపోయింది. నాకు కొత్త త్రిబుల్ ఆర్ మిషన్ అండి, నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయిపోయింది. ఇప్పుడు నేను చాలా రోజులుగా అనుకుంటున్నానండి తీసుకుందామని. ఈ కొత్త మిషన్ తీసుకున్నాను. దీని వర్క్ ఫినిషింగ్ మాత్రం చాలా బాగుందండి. ఇదైతే ప్రమోషనల్ వీడియో అయితే కాదండి, ఇదైతే నా ఎక్స్పీరియన్స్ మీద షేర్ చేసుకోవడానికి చేస్తున్న వీడియో అనమాట. చాలా బాగుందండి. దీని సర్వీసింగ్ కానీ అంతా చాలా బాగుంది. సర్వీసింగ్ వాళ్ళకు కానీ ఫోన్ చేస్తే ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారండి. ఆల్మోస్ట్ మన ప్రాబ్లము వీడియో కాల్లో వీడియో కాల్లో సాల్వ్ చేయడానికే ట్రై చేస్తారు వాళ్ళు. అది కూడా కాకపోతే మరి దాని తర్వాత వచ్చేసి వచ్చి ఇంటికి వచ్చి మనకి టూ త్రీ డేస్లో ఇంటికి వచ్చేసి రిపేర్ దానికి ప్రాబ్లమ్ సాల్వ్ చేసి వెళ్ళిపోతారు. కానీ చాలా బాగా నచ్చిందండి వాళ్ళ సర్వీస్ మాత్రం. మన బడ్జెట్లో మనకు మనకు మంచి ఫినిషింగ్ ఇచ్చే మిషన్ ఏదైనా ఉంటే త్రిబుల్ ఆర్ మిషన్ అండి. చాలా బాగుంది వర్క్ ఫినిషింగ్ మాత్రం. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఫస్ట్ టైం కనుక నా వీడియో కనుక చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఒక విషయం, నేను ఈ మిషన్ పెద్ద మిషన్ తీసేసుకున్నానండి. నా నాకున్న చిన్న మిషన్స్ రెండు ఉన్నాయండి. దాంట్లో ఒకటి అమ్మదలుచుకున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో కానీ పైన స్క్రీన్ మీద కానీ నా ఫోన్ నెంబర్ ఇస్తాను, నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఈరోజు వర్క్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. Heavy work designs, bridal work అను బ్రైడల్ వర్క్ అని కూడా చెప్పొచ్చు అనమాట. బ్రైడల్స్ వేయించుకోవచ్చు, మామూలు గ్రాండ్గా వేయించుకోవచ్చు. పెళ్ళిళ్ళకి సీజన్, పెళ్ళిళ్ళ సీజన్ కూడా వస్తుంది కదండి, అందరూ చూసి తీసుకున్నారు. చా వర్క్ అయితే చాలా బాగుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇది చూడండి. ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి వర్క్ చూడండి ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్. ఇది మా ఇది నా త్రిబుల్ ఆర్ మిషన్ మీద వేసానండి. వర్క్ చూడండి ఎంత ఫినిషింగ్ ఎంత బాగుందో, ఎంత చా చాలా బాగుందండి ఈ వర్క్ మాత్రం. చూసారా, చాలా బాగుంది అసలు. పింక్ రెండు దీంట్లో పింక్ కలరు, సిల్వర్ కలరు రెండు కలర్స్ యూజ్ చేసి చేశానండి. ఇది వచ్చేసి ఫ్రంట్, మనకి ఫ్రంట్ ఇలా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక హ్యాండ్ అండి, ఫుల్ హ్యాండ్స్. దీనికి మనకి హాఫ్ హ్యాండ్స్ వేసుకోవచ్చు, ఫుల్ హ్యాండ్స్ వేసుకోవచ్చు అండి. చాలా బాగుంది చూడండి వర్క్ మాత్రం ఎంత బాగుందో. ఇదో మనం వచ్చేసి సెకండ్ బ్లౌజ్కి వెళ్దామండి. మీకు మీకు కనుక మీరు కస్టమైజ్ నేను నేను చూపించిన డిజైన్సే కాదండి, మీరు ఇంకా ఏ బయట నుంచి ఏ డిజైన్స్ పెట్టినా కానీ అవి తెచ్చి నేను కస్టమైజ్ చేసి ఇవ్వగలను.
మీకు చూపించిన కలర్సే కాదు, బయట మీ మీకు కావాల్సిన కలర్స్ కస్టమైజేషన్ కూడా ఉంటుందండి. ఇదండి ఇంకో బ్లౌజ్. ఇది వచ్చేసి రోజ్ ఫ్లవర్స్ డిజైన్ అండి. చాలా బాగుంది కదండి. One side one side design అంటారు కదండి. వన్ సైడ్ ఇటువైపు మనకి పళ్ళు వచ్చేస్తుంది కాబట్టి ఇటువైపు వచ్చేసి ఒక డిజైన్ ఆల్ ఓవర్ లెక్క బాగా ఫుల్గా వచ్చేస్తుందండి. ఇది మాత్రం చూడండి ఎంత బాగుందో వర్క్ ఫినిషింగ్ చూడండి ఫ్రెండ్. నా త్రిబుల్ ఆర్ మిషన్ మీద ఎంత బాగుందో. ఇదిగోండి ఫ్రంట్ ఇలా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ అండి. ఇది పెళ్లి కూతుర్లు కూడా వేయించుకోవచ్చు అండి. ఎంత చాలా బాగుంది, అంత హెవీ గ్రాండ్ లుక్ వస్తుంది ఇది మాత్రం. ఇదిగోండి ఇది ఫస్ట్ హ్యాండ్, ఇది వచ్చేసి సెకండ్ హ్యాండ్. చాలా బాగుంది కదండి. మళ్ళీ ఒకసారి చూ చూడండి, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ బ్లౌజ్కి వెళ్ళిపోదామండి. ఇది వచ్చేసి చాలా బాగుంటుంది. ఇదైతే నాకు అసలు రిపీటెడ్ ఆర్డర్స్ అండి ఇవి మాత్రం. నా నాకు ఆఫ్లైన్లో ఇవి రిపీటెడ్గా అసలు ఒక బ్లౌజ్ ఉండగానే ఇంకో బ్లౌజ్ తీసుకుంటారు, అంత బాగుంటుందండి ఇది. గోల్డ్ జరీ సిల్వర్ జరీతో వేసానండి. బ్రైడల్ లుక్ అండి, మంచి గ్రాండ్ లుక్, మగ్గం వర్క్ లుక్ వస్తుందండి ఇది మాత్రం. స్టోన్స్ కానీ అంటించుకొని చూడండి ఎంత బాగుందో చూడండి friends. Gold zari silver zari, gold silver రెండు జరీస్ వాడి యూజ్ చేసి చేశానండి. చూసారా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఫ్రంట్, మనకి ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఆల్ ఓవర్ బూటీస్ వచ్చేసేసి మధ్యలో కుందన్ చేసుకోవచ్చండి. చూసారా ఈ కుందన్ చుట్టూ మనకి వర్క్ చాలా బాగుందండి ఇది మాత్రం. మన కుందన్ చుట్టూ వర్క్ ఫినిషింగ్ ఫినిషింగ్ అయితే ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుంది అసలు మగ్గం వర్క్, అసలు మగ్గం వర్క్ కూడా దేనికి పనికిరాదండి, అంత బాగుంది ఇది మాత్రం. ఈ వర్క్ మాత్రం ఇంకా ఇప్పుడేనండి తీసేసింది. ఇదండి హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్ అండి. దీన్ని ఫుల్ హ్యాండ్స్ కావాలంటే ఫుల్ హ్యాండ్స్, హాఫ్ హ్యాండ్స్ కావాలంటే హాఫ్ హ్యాండ్స్, ఏ డిజైన్ అయినా వేయించుకోవచ్చు అండి. నెక్స్ట్ చాలా బాగున్నాయి కదండి. మీకు ఈ వర్క్లే కాదండి, మీకు నెట్లో ఆన్లైన్లో ఏ వర్క్ చూపించినా, నాకు ఏ ఏ వర్క్ కావాలంటున్నా నాకు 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 కానీ నా వాట్సాప్ కానీ ఫోటో పెడితే నేను మీకు ఆ వర్క్ చేసి ఇవ్వగలనండి. మీకు మీకు ఇదండి చాలా బాగుంది కదండి. అసలు మగ్గం వర్క్ కూడా దీని ముందు మనకి దీంట్లో ఈ మగ్గం వర్క్ కన్నా హైలైట్ అయిందండి ఈ వర్క్ మాత్రం. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియోలో ఏ డిజైన్ అయినా నచ్చినట్లయితే ఆ ఆ ఫోటోని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. అప్పుడు దాన్ని మీకు నేను మీకు కొరియర్ చేస్తాను, మీకు ఎక్కడికైనా కొరియర్ చేస్తానండి. మీకు షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మీ ఓకే సారీ అండి మర్చిపోయాను. మళ్ళీ నా ఉషా ఫోర్ ఫిఫ్టీ ఈ మిషన్ ఒకటి నేను అమ్మదలుచుకున్నానండి. టూ ఇయర్స్ అయింది కొని. మీకు మీలో ఎవరికైనా కన్నా కొనదలుచుకుంటే కావాలనుకుంటే నా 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 నంబర్ నా నంబర్ ఇస్తానండి, నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.